మళ్ళీ
అదేలే.
చూడ
ఉమ్.
చూడలేనా
ఉమ్.
అది మళ్ళీ చూసి బాగా వేస్తాను.
ఆ, ఆ.
బాగా
సరే సర్లే, లైవ్ ఆన్ చేసినాను ఉంటా.
వీళ్ళేం పిలిపి చెడిపోయింది కదా, ఏం లేదు.
ఎంత
మొన్న చూసి ఎత్తుంది సింగిల్ బాడీ బ్రీడ్ కూడా
పెట్టి పిల్లలు ఉన్నాయా? బాగుండే
పెట్టి పిల్లలు బాగా పిల్ల పెట్టి పిల్లలు బాగా ముందుగా సన్న బాగా మన
సైడ్ రాదు అది.
చేయలేదు ఫస్ట్ ఆడే ఉందా
నేను అదే చూస్తేనే కనుక్కుంటుందాన్ని. సైజ్ లేదు దాన్ని పెట్టగానే ఒకటి సైజ్ లేదు, సైజ్ ఉంటాడు.
సైజ్ ఉంది. గంధం బ్రీడింగ్ చూపిస్తాను సైజ్
2000.
నాకు అట్లా చూసారే.
ఏమంటే
పోదాం పోదాం.
1000 రూపాయలు తీసుకుంటారు.
రాజేష్ గారు గిడ్డయ్య స్వామి ఆశీస్సులతో రాజేష్ గారు గుడికల్లు గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా. అన్న ఇన్ని జతలు సహకరించాను. ఇప్పుడు ఈ కాడొక్కటి ఎక్కువ వచ్చిన జరగా అందరూ చూడండి అయ్యా. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రాజేష్ గారు గుడికల్లు గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాజేష్ గారు గుడికల్లు గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆరో ప్రైజ్ ఏడో ప్రైజ్ అన్నీ వచ్చింది బాడగన్నీ
నో.
నా యూట్యూబ్ ఛానల్ ఏందా?
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని 9వ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాజేష్ గారు గుడికల్లు గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సోమ సూర్య అగ్ని లోచనుడు, శ్వేత వృషభ వాహనుడు, శూలబాణ భుజంగ భూషణుడు, త్రిపుర నాశక రక్షకుడు, శివుడు.
ఇంకెన్ని జతలు ఉండాలా?
ఇంకా లాస్ట్.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానంలో కొనసాగుతున్న బిఎల్కే బుల్స్ పూజారి బండయ్య గారు పులికి వారి జత కన్నా నాలుగో రౌండ్లో 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాజేష్ గారు గుడికల్లు గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రాడనుకున్నారా, లేడనుకున్నారా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలే కానీ ఆశ్చర్యపోతారేంటి? కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు అనుకుంటున్నారా? వారణాసిలో బతుకుతున్నాడు, తన వరుస మార్చుకున్నాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. ఏమ్మా సాయిబు, ఏ బుసగా డైరెక్షన్ చేస్తున్నావు బా? ఏంది సాయిబు?
మాధవరాజులు మూడోది కదా, మాధవరాజు
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నాలుగు లింగదాలవా?
9వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎప్పుడు మధ్యలో వచ్చినాడు వల్ల ఊరు పక్క మధ్యలో మంచి వచ్చినాడు చెప్ప. 7 మంది ఉండేది అప్పుడు, 7 మంది ఉండే అప్పుడు నీళ్ళ కింద పట్టుకుని అవును, 6 మంది ఉన్నారా అప్పుడు? అప్పుడు 6 మంది పోయినారు. ఆ పక్క కింద ఆవారం పెట్టి ఇప్పుడు వచ్చినాడు. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అది మీ వాళ్ళ చెప్పు గట్టిగా. అబ్బా
ఐదోది అవి కదా.
ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బస్దేపల్లి సాయిబు ఎక్కడ పోతుంది? ఆ సాయిబు కాదులే, శెట్టేపల్లి సాయిబు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గిడ్డయ్య స్వామి ఆశీస్సులతో రాజేష్ గారు, గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? పైల పైల.
ఏ వైషా నమ్మ ఒక్కటేనా ఏమైనా జన రకాలు అదర్ కట్టిపుట్టున్నా.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత. 5 నిమిషాల సమయం.
బాలకృష్ణ డైలాగే ಬರ್ತಾವ.
ఏ బాగా
ಇನ್ನು ಯಾವ ಡೈಲಾಗ್ ಇಲ್ಲ.
బాగానే సినిమా ఈరోజు ఈరోజు
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అలా బాగానే పదవే.
9వ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కానీ వాళ్ళు నిమిషంన్నర ఉన్నప్పుడు మూడు డ్రాప్ చేసుకున్నారు. పంపిడి పంపిడి జరగండి.
లేపో లేపో లేపో.
సమయం 4 నిమిషాలు.
వెనక్కి తుప్పే తప్పుతుంది.
మంటలు కొట్టారు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వెనకటి వెనక
9వ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తిప్పకచ్చుకునేది ఒకటేసారి ఒక అడుగు దూరం వస్తాయా? 3 నిమిషాలు, 3 నిమిషాలు ఉన్నది. ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి 18 అడుగులు లాగితే 9వ బహుమతిని, 58 అడుగులు లాగితే 8వ బహుమతిని సాధిస్తారు. 94 అడుగులు లాగితే 7వ బహుమతిని. ఆ చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి.
ఏముంటే అంటే రావచ్చు. ఇంకా 2 నిమిషాలు ఉంటుంది.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 18 అడుగులు లాగితే 9వ బహుమతిని, 58 అడుగులు లాగితే 8వ బహుమతిని, 94 అడుగులు లాగితే 7వ బహుమతిని సాధిస్తారు. 2 నిమిషాల సమయం. 6వ బహుమతి సాధించాలంటే మళ్ళా ఆ చివరికి వెళ్ళి తిరిగి 142 అడుగులు లాగాల.
2 నిమిషాలు.
ఆహా!
ఏయ్, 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 ఏయ్! కేక! ఐలప్ప ఎత్తుకో, సమయం లేదు మిత్రమా. ఏలు, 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 ఏలు. దీన్ని పగ్గం పట్టుకోరని ఎంత ముందు పోతుంది అది వెనకల పడి సత్తంది కొడతారు. ఒక్క నిమిషం ఉన్నది.
ఆ రోజు వస్తుంది, ఏదో ఎవడో వస్తుంది. ఆ రోజు అంటే రాదు.
4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 94 అడుగులు లాగితే 7వ బహుమతిని, 58 అడుగులు లాగితే 8వ బహుమతిని, 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10 సెకండ్లు.
అమ్ములు పాయ పాయ పాయ.
సమయం పూర్తయినది.
బహుమతి.
ఆ కొంత కొంత కొంచెం.
ఏయ్, ఇక్కడ
రా బాబు, బండి పోతుంది.
యాబండి యానాడు ఆట పోయినాడా? ఈడు ఉన్నాడు. భాస్కర్
మళ్ళీ వెనులో పోద్దు.
ప్లేస్ లేదు కావచ్చు, ప్లేస్ లేదు కావచ్చు.
మళ్ళీ వాడు ప్లేస్ ఉంటేనే కట్టేసిండే ఆడ. మళ్ళీ కట్టేస్తుండే
ఏడని ఇవి దాటి కదా ఇవి.
బాగా పెట్టిండే ఆయప్ప. ఓ బండి సోమవారం నిలబెట్టుకోమన్నా బండ ముగ్గురు దొంగ చూడు తొక్కున్నాడు. అదో సోమవారం పోతావు.
శ్రీ వెంకయ్య స్వామి ఆశీస్సులతో రాజేష్ గారు, గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం 4466 అడుగులు. 4466 అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఈ వేళ యొక్క అనంతపురం జిల్లా.